Hi friends, beetroot ద్వారా ఇన్ని లాభాలా అని తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు. beetroot ప్రతిరోజు మీ ఆహారంలో ఒక భాగంగా తీసుకోవటం వల్ల మీ చర్మం అనేది మెరుస్తూ ఉంటుంది. మీ ఫేస్ అనేది గ్లాస్ గ్లాసీగా షైనింగ్ ఇస్తూ అందంగా కనిపిస్తారు. beetroot ప్రతిరోజు జ్యూస్ చేసి తాగటం వల్ల మీకు చాలా చాలా లాభాలు ఉంటాయి. beetroot, క్యారెట్, కీర కలిపి జ్యూస్ చేసి తాగితే మీ కంటి చూపు కూడా చక్కగా మెరుగుపడుతుంది. అలాగే ఇది ఆరోగ్యానికి, మన రక్తశానికి కూడా చాలా చాలా మంచిది. మన ఆరోగ్యానికి మంచిది, మన అలాగే మన ముఖ సౌందర్యానికి చాలా బాగుంటుంది. ప్రతిరోజు beetroot, క్యారెట్, కీర ఈ విధంగా జ్యూస్ చేసి తాగితే మనకి చాలా ఫలితాలు కనిపిస్తాయి. జ్యూసు పొద్దున్నే పరగడుపున ఈ జ్యూస్ని అయితే తాగాలి. జ్యూసు తాగిన తర్వాత అదే బీట్రూట్లో కొంచెం మనం మిక్సీలో వేసి ఇలా దోశ పిండిలో వేసి దోశలు చేసుకొని తింటే మన టిఫిన్ కూడా అయిపోతుంది. ఇక్కడ కూడా మనం తింటున్నాం కాబట్టి మన ఆరోగ్యానికి ఇది చాలా బాగా పనిచేస్తుంది. దోశ పిండిలో beetroot తురిమి అయినా మిక్సీలో వేసుకొని అయినా వేసుకొని ఈ విధంగా కలిపి దోశ వేసుకొని తినటం వల్ల మనకి టిఫిన్ అయిపోతుంది. అలాగే మనకి ఆరోగ్యానికి చాలా చాలా బాగుంటుంది. దోశలో మనం beetroot వేసి చేయటం వల్ల మన పిల్లలు కూడా ఆ కలర్ చూసి దోశనైతే ఇష్టంగా తింటారు. ప్రతిరోజు మనం beetroot అయితే మన ఆహారంలో ఏదో ఒక విధంగా తీసుకోవటం వల్ల ఈ దోశలో మనం తురుము వేసుకోవటం కూడా ఒక భాగం అన్నమాట. beetroot juice అయినా తాగాలి, లేదా ఇలా మనం ఏదైనా కర్రీస్ అయినా చేసుకోవచ్చు, ఇలా దోశలైనా వేసుకోవచ్చు, ఇడ్లీలైనా వేసుకోవచ్చు. ఈ విధంగా beetroot తినటం వల్ల మనకి మన ముఖం అయితే ఎంత బాగా మెరుస్తుందనేది మీరే చూడండి. ఇలా మన ఆహారంలో భాగంగా తీసుకునే బీట్రూట్ని మనం ఎందుకు దూరం పెడతాం? ఇంకా ఎన్నో ప్రయోజనాలు ఈ beetroot ద్వారా ఉన్నాయి. మనం మన హెయిరు చక్కగా మెరవాలన్నా, షైనీ షైనీగా ఉండాలనుకున్నా మనం పదిహేను రోజులకు ఒక్కసారి హెన్నా పౌడర్లో ఈ beetroot juice వేసి తలకి పెట్టుకున్నట్టయితే పేకలా మన హెయిర్ అయితే చాలా బాగా మెరుస్తూ ఉంటుంది. బయటికి వెళ్ళేటప్పుడు మన హెయిర్ని చూసి అందరూ ఎంత బాగా ఉంది అని అడుగుతారు, అంత బాగా షైనింగ్ ఇస్తుందన్నమాట.
ప్రతిరోజు మనం ఆహారంగా మన ఆహారం అయితే తీసుకుంటే మనము చాలా బాగుంటాము. అలాగే ప్రతిరోజు వాకింగ్ చేయటం మనం అలవాటుగా మార్చుకోవాలి. పొద్దున్నే లేచి వన్ అవరు, అలాగే వీలైతే సాయంత్రం వన్ అవరు మనం వాకింగ్ చేసి మన ఆహార అలవాట్లు ఆరోగ్యకరమైన ఫుడ్ తింటూ మనం ఈ విధంగా వాకింగ్ చేస్తే మనం ఎలాంటి కాళ్ళు నొప్పులు కానీ, ఎలాంటి నీరసం కానీ, డల్లుగా కానీ ఉండము. ప్రతిరోజు మనం తీసుకునే ఆరోగ్యం ఆహారం ఆరోగ్యంగా ఉండాలి. ఆ విధంగా మనం చూసుకోవాలి. ఫ్రెండ్స్, నేను ప్రతిరోజు చేసే పని అయితే ఈరోజు మీతో షేర్ చేసుకున్నాను. ఈరోజు ఈ విధంగా నేనైతే beetroot juice తీసుకున్నాను. అలాగే beetroot dosa వేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే నేను మెహందీలో beetroot juice వేసి నా హెయిర్కి అయితే ప్యాక్ వేసుకుంటున్నాను. ఈ విధంగా నేను వాక్ చేస్తూ ప్రతిరోజు నా ఆరోగ్యంగా ఉంటాను. ఇంకా లైక్ చేయండి ఫ్రెండ్స్.